అదేదో సినిమాల మా చెల్లికి చేశా పెళ్ళి మళ్ళీ మళ్ళీ అనేదో డైలాగ్ ఉంటుంది. సేమ్ తెలంగాణలో Group-1 పరిస్థితి కూడా అట్లనే తయారైంది. 2 సార్లు ప్రిలిమ్స్, మూడోసారి మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తూ తెలంగాణ HighCourt తీర్పునిచ్చింది. ఎంతోమంది నిరుద్యోగుల స్వప్నం TSPSC అనాలోచిత అసమంజసమైన నిర్ణయాల వల్ల నీరుగారిపోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 3 సార్లు పరీక్ష రద్దయింది. మొదటి నోటిఫికేషన్లో అంతా సవ్యంగా జరుగుంటే ఈ పాటికి వీళ్ళు జాబ్లో జాయిన్ అయ్యి 2 ఏళ్ళు దాటిపోయేది. 500 మంది Group-1 employees Telangana ప్రభుత్వానికి సర్వీస్ చేసేవాళ్ళు. ఎక్కడైనా ఒకసారి తప్పు జరిగితే ఆ తప్పు నుంచి పాఠాలు నేర్చుకొని రెండోసారి అవి జరగకుండా చూసుకుంటాం. కానీ ఇక్కడ మొదటిసారి జరిగిన తప్పులు రెండోసారి జరగకుండా కొత్త తప్పులు చేస్తూ ఈ Group-1 పరీక్షను పూర్తిగా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. 2022లో వచ్చిన నోటిఫికేషను ప్రిలిమ్స్ జరగగానే పేపర్ లీకేజ్ పేరుతో పెద్ద బాంబు వెళ్ళింది. మొత్తానికి ఆ ఎగ్జామ్ని గవర్నమెంట్ రద్దు చేసింది. ఆ తర్వాత సేమ్ అదే నోటిఫికేషన్ తోటి మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసిర్రు. మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జామ్కి హాజరైన వాళ్ళకంటే వచ్చిన ఆన్సర్ షీట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే బయోమెట్రిక్లో లోపాలు, నిర్వహణ లోపాలు, ఇట్లా రకరకాల నిర్వహణ లోపాలు బయటపడి దాన్ని కూడా మళ్ళీ కోర్టు కొట్టేసింది. పాత గవర్నమెంట్కి చేత కావట్లేదు కదా, కొత్త గవర్నమెంట్ అన్న వచ్చి ఏమైనా చేస్తుందేమో అనుకున్న వాళ్ళందరికీ మళ్ళీ నిరాశ ఎదురైంది. నోటిఫికేషన్ రద్దు చేసి ఇంకో 200 పోస్టులు కలిపి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చింది. పోనీ ఈసారైనా అంతా సక్రమంగా జరుగుద్దా అంటే ప్రిలిమ్స్ వరకు ఏదో ఒకటి లాక్కొచ్చిర్రు, మెయిన్స్కి వచ్చేసరికి వీళ్ళు కూడా మళ్ళా కాడెత్తేసిర్రు. ఈ Group-1 పరీక్షల్లో జరిగిన లోపాలు, అవకతవకల గురించి ఒక నిరుద్యోగి ఏం చెప్తున్నాడో ఒకసారి మీరు క్లియర్గా వినండి.
ఇప్పటికే 3 సార్లు ప్రిలిమ్స్ రాసినాము, ఓసారి మెయిన్స్ రాసినాము, ఇంకోసారి రెండోసారి మెయిన్స్ రాయాల్సి వస్తుంది.
హ్మ్.
రాష్ట్ర రోజులు ఇప్పటికంతా ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం దగ్గర దగ్గర సంవత్సరం నా ఇంట్రెస్ట్ పోయిందా దాని మీద.
హ్మ్.
అసలు చదవాలన్న థాటే పోయింది అందరికీ. సీనియర్ కౌన్సిల్ నిరంజన్ రెడ్డి అని ఉంటాడు, ఈ ఆర్గ్యుమెంట్ జరిగే టైంలో ఒక మాట అన్నాడు అనమాట.
హ్మ్. ఆ!
ఏమన్నాడంటే, ఈ తెలుగులో రాసిన అభ్యర్థులు ఇంగ్లీష్ వాళ్ళతో పోటీ పడలేకపోయారు, వాళ్ళు రాసిన తెలుగు తెలుగు కాదు, ఇది ఆన్ రికార్డ్ అన్నాడు HighCourt లో.
హ్మ్.
నేను నువ్వు 8 years అనేది.
ఓకే. హ్మ్.
బుర్రా వెంకటేశం గారు కూడా చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ఆయనకు తెలుసు గ్రామీణ ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది ఏంది అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి వ్యక్తి కూడా తెలుగు మీడియం పిల్లల విషయం ఎట్లా మాట్లాడారంటే, ప్రతిసారి అట్లనే జరుగుతుంది కదా, మరి ప్రతిసారి ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నందుకే కదా, అన్యాయం జరుగుతున్నందుకే కదా తెలంగాణ తెచ్చుకుంది, మరి మీరు కూడా అట్లా అన్యాయం చేస్తామంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగు మీడియంలో చదవడం మా కర్మ. ఇప్పుడు వాళ్ళు HighCourt లో గవర్నమెంట్ చెప్పింది కదా, టీజీపీఎస్సీ లాయర్లు చెప్పారు కదా, వాళ్ళు పోటీ పడలేకపోయారని మా కర్మ అనుకొని ఈ మేము వదిలేసుకొని మా దురదృష్టం మా లాంటి ఊర్లలో పుట్టిన వాళ్ళకు Group-1 అనేది కళ, జీవితంలో కళ అందని ద్రాక్ష అనుకొని వదిలేసుకొని ఎవరి పనులు చేసుకుంటాం, చిన్న చిన్న పనులు చేసుకుంటాం.
విన్నారు కదా ముచ్చట, ఎంత ఆవేదనతో ఉన్నారో చూడండి. మొదటిసారి నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు doctor B JanardhanReddy, IAS officer, 30 ఏళ్ళ అనుభవం, ప్రభుత్వంలో వివిధ హోదాల్లో పనిచేసుకుంటూ వచ్చిండు. సెకండ్ టైం నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు TSPSC చైర్మన్ MahenderReddy, ఈయన ఐపీఎస్ ఆఫీసరు, ఈయన ఆల్మోస్ట్ ఏఎస్పీ నుంచి డీజీపీ దాకా రకరకాల పదవులు అనుభవించి వచ్చిండు.
ప్రస్తుతం ఐఏఎస్ ఆఫీసర్ బుర్రా వెంకటేశన్ చైర్మన్గా ఉన్నారు. వీళ్ళంతా తలబండిన నిపుణులు. మరి ఒక్క పరీక్ష 20,000 మంది పాల్గొన్న ఒక్క పరీక్షను సక్రమంగా నిర్వహించలేనప్పుడు ఎందుకు వీళ్ళ అనుభవం? Group-1 అభ్యర్థులతో ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే వాళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు. సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాం మేము వీళ్ళ మాటలు నమ్మి. అసలు పూర్తిగా ఈ వ్యవస్థ మీదనే నమ్మకం పోయేలా చేసిర్రు. పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ పూర్తిగా ఈ వ్యవస్థ మీదనే నమ్మకం పోయేలా చేసిర్రు అన్న మాటలు వస్తున్నాయి వాళ్ళ నుంచి. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ అభ్యర్థుల మానసిక పరిస్థితిని పరిగణలోకి తీసుకొని రీవాల్యుయేషనా లేకుంటే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయడమా ఏదైనా డెసిషన్ త్వరగా తీసుకోవాలి. అప్పటికైనా ఈ నిరుద్యోగులకి, ఈ Group-1 రాసిన అభ్యర్థులకి ఎంతో కొంత న్యాయం జరిగే అవకాశం ఉంది. వాళ్ళు కోల్పోయిన ఈ మూడేళ్ళనైతే ఎట్లాగో తెచ్చేయలేము. కనీసం ఇప్పటికైనా మేధావులు అని చెప్పుకునే వాళ్ళు, ప్రతిపక్షాలు అనేవాళ్ళు, అధికార పక్షం ఒక తాటి మీదకి వచ్చి ఈ Group-1ని కంప్లీట్ చేస్తే నిరుద్యోగులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. లేదంటే వ్యవస్థ మీదనే వాళ్ళకి నమ్మకం పోయే పరిస్థితి ఉంది.